కర్నూలు జిల్లా కేంద్రంలోని అంబికాసిస్ కేంద్రంలో 9, 10, 11 అవగాహన సదస్సు విద్యార్థులకి ఇక పేరెంట్స్కి ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనికోసం అవేర్నెస్ కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులకు వాళ్ళు పెరుగుతున్న వయసుకు తగ్గట్లుగా సమాజంలో ఎలా వ్యవహరించాలి, ఎటువంటి తగు జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలపై ఢిల్లీకి చెందిన అసోసియేట్ ప్రొఫెసర్ విద్యార్థులకు శిక్షణ ఇస్తున్నారు. చదువుతో పాటు సామాజిక అంశాలపై విద్యార్థులకు శిక్షణ ఇస్తామంటున్న అసోసియేషన్ ప్రొఫెసర్ గారితో మరింత సమాచారం మా కర్నూలు ప్రతినిధి కుమారస్వామి అందిస్తారు.
వచ్చాను. ఎన్సీఈఆర్టీలో అసోసియేట్ ప్రొఫెసర్ కింద పనిచేస్తున్నాను. ఇక్కడ పనిచేసే ముందు నేను National Institute for Intellectual Disabilities Bowenpally సికింద్రాబాద్లో ఉన్న అటువంటి ఆర్గనైజేషన్లో పనిచేసి అక్కడ డెవలప్ చేసినటువంటి ప్యాకేజ్ని ఇక్కడ ఉన్న పేరెంట్స్కి టీచర్స్కి ఎక్స్ప్లెయిన్ చేయడం కోసమని వచ్చాం. సో ఇక్కడ ఇంటలెక్చువల్ డిజబిలిటీ ఉన్న పిల్లలకి ఈ అంబికా శిశు కేంద్రాల్లో ట్రైనింగ్ ఇస్తున్నారు. అందరి పిల్లల మాదిరి ఈ పిల్లలకి కూడా ఇంటలెక్చువల్ డిజేబుల్డ్ అయినప్పటికీ వీళ్ళు ఎలా సురక్షితంగా ఉండాలి, ఎవరితోటి ఎలా మసలాలి, ఎవరితోటి ఎలా మాట్లాడాలి, ఆపద వస్తే ఎలా తమల్ని తాము కాపాడుకోవాలి, తమ వ్యక్తిగత పరిశుభ్రతను ఎలాగ వాళ్ళు నేర్చుకోవాలి. ఇక్కడ పరిశుభ్రత అనంగానే ఊరికే స్నానం చేశారా, మొహం కడుక్కున్నారా అన్న విషయాలు కాకుండా మరి పెద్దగా అవుతున్నప్పుడు కిషోరావస్థలోకి వచ్చినప్పుడు అమ్మాయిలు అయితే మరి మెన్స్ట్రువల్ సైకిల్ స్టార్ట్ అవుతుంది. అబ్బాయిలకి కూడా అదే విధంగా చాలా ఏమంటారు నైట్ డ్రీమ్స్, వెట్ డ్రీమ్స్ వస్తూ ఉంటాయి. ఇలాంటప్పుడు పర్సనల్ హైజీన్ ఎలా తీసుకోవాలి, ఎలా నేర్పించాలి అన్న విషయాలన్నిటి గురించి కూడా వాళ్ళతో మాట్లాడడానికి వచ్చాము. వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నాం. ఈ ట్రైనింగ్ కూడా చాలా సైంటిఫిక్ పద్ధతుల ద్వారా ట్రైనింగ్ ఇవ్వబోతున్నాం. ఎందుకంటే ఈ అంశం చాలా డెలికేట్ టాపిక్. చాలా అపోహలు ఉంటాయి పేరెంట్స్కైనా మరి స్పెషల్ ఎడ్యుకేటర్స్కైనా. సో సైంటిఫిక్ ఇన్ఫర్మేషన్ చాలా ఇంపార్టెంట్. సైన్స్ మనకి ఏం చెప్తుంది, దానికి అనుగుణంగా మనం ఎలా ట్రైనింగ్ అన్నది వీళ్ళకి ఇవ్వాలి. ఈ అంశాల గురించి చర్చిస్తున్నాం.
మేడం, ఇప్పుడు ఈ ట్రైనింగ్ వల్ల పిల్లలకు ఉపయోగపడే అంశం అంటే ఇప్పుడు మామూలుగా అంటే జనరల్గా అంటే ఒక వేరే రకంగా చూసుకున్న ఆర్గనల్స్ కానీ ఇలాంటి ఉత్పత్తులు అవుతుంటాయి. మనం వీళ్ళకి కూడా అలాంటి ఉత్పత్తులు అవుతాయా?
నార్మల్ డెవలప్మెంట్ ఎవరికైనా ఒకలానే జరుగుతుంది. శారీరక అభివృద్ధి అన్నది ప్రతి మనిషిలో కూడా ఒక క్రమ పద్ధతిగా జరుగుతుంది. అయితే ఈ ఇంటలెక్చువల్ డిజేబుల్ ఉన్న పిల్లల్లో మనం కొంచెం డిలే చూస్తాం. సో డిలే చూసినప్పుడు అంటే డిలే అంటే ఏంటంటే మామూలుగా ఒక సంవత్సరంలో నడిచే పిల్లలు ఇంటలెక్చువల్ డిజేబిలిటీ ఉందనుకోండి, వాళ్ళు ఒక 2 సంవత్సరాలకి నడవడం, ఒక సంవత్సరము 2 సంవత్సరాల్లో చక్కగా మాట్లాడతారు మామూలుగా అయితే. కానీ ఈ పిల్లల్లో మనం ఏం చేస్తున్నాం, 2-3 ఏళ్ళు వచ్చినా కూడా మాటలు సరిగ్గా రాకపోవడం, మాటలు వచ్చినా అందులో క్లారిటీ లేకపోవడం అనేవి చూస్తూ ఉంటాం. అలా అని చెప్పేసి శారీరక ఎదుగుదల అన్నది ఆగిపోదు. సో వీళ్ళల్లో కూడా మనము అడాలసెంట్ ఏజ్లోకి వచ్చేసరికి 12 సంవత్సరాలు 11 సంవత్సరాలు వచ్చేసరికి జరగాల్సినటువంటి శారీరక మార్పులు అనేది జరగడం మొదలైపోతుంది. మరి అది మొదలవుతున్నప్పుడు మరి వాళ్ళకి ఎలా నేర్పించాలి, వాళ్ళ శారీరక మార్పులు ఎందుకు జరుగుతున్నాయి, ఏమేమి జరగవచ్చు, వాటిని మనం ఎలాగా ట్యాకిల్ చేయాలి, ఎలాగ వాటి గురించి ఈ పిల్లలకి నేర్పించాలి అన్నది కూడా చాలా ఇంపార్టెంట్. మరి మనం ఈ అంశాలన్నీ చెప్పకపోతే వాళ్ళు ఎలా నేర్చుకుంటారు? ఇప్పుడు వేరే పిల్లలు అని అంటే పేరెంట్స్ చెప్తారు, బుక్స్లో చదువుతారు, లేదా ఇంటర్నెట్లోనో టీవీలోనో చూస్తారు, వాళ్ళకి ఏదో విధంగా వాళ్ళు నేర్చుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి ఆ అవగాహన శక్తి, అర్థం చేసుకునే ఇది ఉంటుంది. కానీ ఈ పిల్లలకి ఆ అవగాహన శక్తి ఉండదు, కొంచెం వాళ్ళ అండర్స్టాండింగ్ లెవెల్ తక్కువ ఉంటుంది. కాబట్టి మనం ఇచ్చే ఇన్ఫర్మేషన్ కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అవ్వాలి, ఏజ్ అప్రోప్రియేట్ అవ్వాలి, అదేవిధంగా కల్చర్ అప్రోప్రియేట్ కూడా అవ్వాలి. ఎందుకంటే మనం ఉండే సమాజంలో ఏదైతే రెలవెంటో అదే మనం సైంటిఫిక్గా నేర్పించాలి వాళ్ళకి.
మేడం, ఇప్పుడు చాలా మటుకు పిల్లలని స్కూల్ వదిలిపెడతారు, పేరెంట్స్ అమ్మాయి ఇంకా మాకు ఈ బాధ్యత తీరిపోయింది అనే పేరెంట్స్ చాలా మంది ఉన్నారు. కానీ వీళ్ళకి పేరెంట్స్కి ఎలాంటి ట్రైనింగ్ ఇస్తున్నారు, పిల్లల గురించి ఎలాంటి అవగాహన వాళ్ళకి పిల్లలకి ఇవ్వాలి, తల్లిదండ్రులకి ఇవ్వాలి అనే దాని మీద ఒక అంశం చెప్పండి మేడం.
పేరెంట్స్ బాధ్యత అన్నది చాలా పెద్ద బాధ్యత. అది ఏ ఏజ్ వచ్చినా కూడా అది తీరిపోని బాధ్యత. కానీ పేరెంట్స్ ఇక్కడ ఒకటి అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అని అంటే, ఎక్కువ శాతం పిల్లలు గడిపే సమయం తల్లిదండ్రులతోటి లేదా కుటుంబ సభ్యులతోటి. సో ఇల్లు, ఇంటి వాతావరణం అన్నది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. సో మనము ఆ వాతావరణంలో వాళ్ళు ఎక్కువ సమయం గడుపుతున్నారు కాబట్టి మనం వాళ్ళకి ట్రైనింగ్ అక్కడ ఇవ్వడం అన్నది చాలా సమంజసం. స్కూల్లో గడిపేది ఎంత టైం ఉంటుందండి? గట్టిగా మాట్లాడుకుంటే ఒక హాఫ్ డే, లేదు అని అంటే ఒక 5-6 గంటలు. సో అక్కడ కూడా ట్రైనింగ్ ఇవ్వాలి. ఎప్పుడైనా కూడా ఎస్పెషల్గా ఈ టాపిక్స్ గురించి ఇంట్లో ట్రైనింగ్ ఇవ్వాలి, స్కూల్లో కూడా ట్రైనింగ్ ఇవ్వాలి, రెండు చోట్ల ఒకటేలాగా కూడా ట్రైనింగ్ ఇవ్వాలి. అప్పుడే ఈ పిల్లలు కరెక్ట్గా నేర్చుకుంటారు. వాళ్ళు నేర్చుకున్నది మర్చిపోకుండా వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు. లేదనుకోండి వాళ్ళు కూడా మర్చిపోతారు. అండ్ పేరెంట్స్ ఎక్కువగా నేర్పించాల్సింది వీళ్ళకి అవసరమైనటువంటి లైఫ్ స్కిల్స్ అన్నది ఇంపార్టెంట్. ఎందుకంటే వీళ్ళు ఇప్పుడు వీళ్ళందరూ ఈ పిల్లలు చాలా వీళ్ళకి నేర్పించే చదువు అంతా కూడా మనం ఫంక్షనల్ అకాడమిక్స్ అని అంటాము స్పెషల్ ఎడ్యుకేషన్లో.
సో వీళ్ళు ఉంటున్న వాతావరణంలో ఇండిపెండెంట్గా ఎలా ఉండాలి, ఓకే, రోడ్ క్రాస్ చేయడం ఎలా రావాలి, ఎవరైనా ఇంటికి వస్తే ఎలా పలకరించాలి, ఓకే నేను ఒంటరిగా ఉన్నాను, ఒంటరిగా ఉన్నప్పుడు నేను ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇంట్లో మా అమ్మకు బాగాలేదు, నేను ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటివి నేర్పించాలి. తన పనులు తను చేసుకోవడం నేర్పించాలి, ఇంటి పనులు కొంచెం నేర్పించాలి. ఒక సూపర్ మార్కెట్కి వెళ్తే నేను ఏ వస్తువులు కొనుక్కోవాలి, నేను ఎన్ని డబ్బులు ఇవ్వాలి, నాకు ఎన్ని డబ్బులు వెనక్కి తిరిగి రావాలి, నేను ఇక్కడ నుంచి ఫలానా ప్రదేశానికి వెళ్ళాలంటే ఏ బస్సు నెంబర్ ఎక్కాలి, ఏ బస్సు ఎక్కితే నేను అక్కడికి వెళ్ళగలుగుతాను, ఇలాంటి యూస్ఫుల్ థింగ్స్ మాత్రం మనం నేర్పించాలి. ఇప్పుడు ఈ పిల్లలందరికీ మనము ఆల్జిబ్రా, ట్రిగ్నోమెట్రీ ఇలాంటివన్నీ నేర్పించడం వల్ల వాళ్ళకి ఉపయోగం అన్నది ఉండదు. అదే మీరు ఓకే 100 రూపాయలు ఉన్నాయి, ఇప్పుడు నువ్వు వెళ్ళి ఒక 2 రోజులకి సరిపడా కూరగాయలు తీసుకొని రావాలి అంటే నీకేం రావాలా? అక్కడ ఎడిషన్స్ రావాలి, కూరగాయలు గుర్తుపట్టడం రావాలి, ఆ కూరగాయలని కరెక్ట్గా సెలెక్ట్ చేసుకోవడం రావాలా, మరి అరకిలోనా లేకపోతే పావు కిలో తీసుకోవాలా, 1 కిలో తీసుకోవాలా, ఇవన్నీ మ్యాథమెటికల్ కాన్సెప్ట్సే. కానీ ఇవన్నీ రోజు ఉపయోగపడే కాన్సెప్ట్స్. నేను 100 రూపాయలు ఇచ్చాను, నాకు 70 రూపాయలు ఖర్చు అయింది, నాకు ఇంకా ఎంత తిరిగి రావాలి, మరి తిరిగి వచ్చిందని నేను కరెక్ట్గా లెక్క పెట్టుకొని నాకు కరెక్ట్గా చిల్లర వాపస్ వచ్చిందా లేదా, మరి ఇవన్నీ నేర్పించాలి కదా. ఇటువంటి లైఫ్ స్కిల్స్ని మనము పిల్లలకి నేర్పించాలి.
మేడం, ఇప్పుడు ఢిల్లీ నుంచి ఇక్కడికి వచ్చారు, ఎలా మీరు అనుభూతి పొందుతున్నారు ఈ పిల్లల నుంచి, ఈ వాతావరణం నుంచి?
నేను నా ఎడ్యుకేషన్ మొత్తం ఇదే పిల్లల గురించి చేశాను. నా గ్రాడ్యుయేషన్ డిగ్రీ నుంచి నా పిహెచ్డి దాకా కూడా నేను ఇదే ఫీల్డ్లో నేను చదువుకున్నాను, ఇదే ఫీల్డ్లో పనిచేస్తున్నాను. కాకపోతే తిరిగి ఢిల్లీ నుంచి నా ఓన్ రాష్ట్రానికి రావడం అన్నది ఎట్లా అయినా కూడా చాలా సంతోషకరంగా ఉంటుంది. మన వాళ్ళ మధ్యలో, మన తెలుగు వాళ్ళ మధ్యలో ఉండి కొంచెం టైం స్పెండ్ చేయడానికి నాకు ఈ అవకాశం దొరికింది. So I'm very happy about it. నా పేరు doctor Shilpa Manogna, associate professor, NCERT.
ఇప్పుడు డాక్టర్తో మనం వివరాలన్నీ తెలుసుకున్నాం కదా. ఇక్కడ అంబికా శిశు కేంద్రం సంబంధించిన పిల్లల ఎడ్యుకేషన్కి ఎలాంటి ట్రైనింగ్ ఇవ్వాలి, ఏం కదా అని చెప్పి చాలా మేడం క్లుప్తంగా చెప్పారు. అయితే ఇలాంటి పిల్లలకి స్పెషల్ కేర్ తీసుకోవాలి. ఒక టీచర్సే కాదు.